హాయ్ అండి, ఇది నా ఫ్లాట్. అంటే ఇది మూడో రూమ్ వచ్చి మీకు ఇది వచ్చి హాలు. సోఫా సెట్లు చూసారా, ఇదిగోండి సోఫా సెట్లు. ఓకేనా? ఇదేమో డైనింగ్ టేబుల్ కనిపిస్తుంది కదా, ఇది డైనింగ్ టేబుల్. తర్వాత ఇదిగోండి మా కిచెన్. ఓకేనా? ఇదంతా మా కిచెన్ అనమాట, కనిపిస్తుంది కదా. ఇది మా కిచెన్, ఇది మా డైనింగ్ టేబుల్, వెనకాల ఉన్నాయి సోఫా సెట్లు, ఆ పక్కన టీవీ ఉంటుంది. ఓకేనా? ఇదిగో ఏంటంటే వీటిని మీరే గెస్ చేసుకోండి. ఇది మన వేడి చేసుకోవడానికి. ఓకేనా? ఇవన్నీ వేడి చేసుకోవడానికి. యాక్చువల్గా మాకు ఫస్ట్లో ఇలాగే వీడియో తీసి పెట్టి మమ్మల్ని మోసం చేశారు. సో కాబట్టి మీరు మోసపోకుండా ఉండాలని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఓకేనా? దీని అద్దె వచ్చేసి 40,000 కడుతున్నాను నేను. నాకు ఇక్కడ 1,800 రూపాయలు, 1,800 సెక్కిళ్ళు కట్ అవుతున్నాయి అనమాట నాకు. సో ఇదిగో వాషింగ్ మిషను కనిపిస్తుందా మీకు? ఇదిగో వాషింగ్ మిషన్. ఇది వచ్చేసి డబుల్ డోర్ ఫ్రిడ్జ్. ఇది వచ్చి డబుల్ డోర్ ఫ్రిడ్జ్. ఓకేనా? కనిపిస్తుంది కదా. ఇజ్రాయెల్లో డబ్బులు వచ్చేస్తాయని చెప్పేసి అంటున్నారు కదా అందరూ. తెలిసి తెలియక మన వాళ్ళు చేసే వ్యాసాలు ఎలా ఉంటాయంటే ఇలాగా ఉంటాయి. ఏం జరుగుతుందంటే అందరూ కూడా చాలా బాగున్నాయి, చాలా ఇదిగా ఉంది అని చెప్పేసి అనుకుంటారు. ఫ్లాట్కు తగ్గట్టుగానే డబ్బులు కట్ అవుతాయి. అర్థమవుతుందండి మీకు? ఫ్లాట్ ఎంత అఫీషియల్గా ఉంటే అంత అఫీషియల్గా డబ్బులు కట్ అవుతాయి. కాబట్టి మీకు నేను ఎందుకు చెప్తున్నానంటే, శాలరీ ఎంత వస్తుందన్నా అదన్నా ఇదన్నా అని చెప్పేసి అంటున్నారు కదా. సో ఫ్లాట్ చాలా ఎక్సలెంట్గా ఉంది కదా, చూసారు కదా. నేను దీన్ని ఇంకొక దీంట్లో నేను maybe 5 months ఫైనల్గా 5 months నుంచి ఉంటున్నాను దీంట్లోను. సో నేను ఇంకొక 6వ తారీఖున దీన్ని నేను ఖాళీ చేసేపోతున్నాను. ఎందుకంటే నేను 40,000 కట్టడానికి నేను ఇక్కడికి రాలేదు. సో కాబట్టి నేను దీన్ని ఖాళీ చేసేస్తాను బాబు, నాకు ఏదన్నా తక్కువలో చూడు అని చెప్పేసి అన్నాను. ఇదిగోండి అఫీషియల్గానే ఉంటుంది బాత్రూమ్ కూడా. మీకు అంటే చూపించడం కరెక్ట్ కాదు, సో కానీ నేను చూపిస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ మీకు తెలియాలి కదా. కాబట్టి ఇది బాత్రూమ్, టాయిలెట్, ఓకేనా. నేను అంటే డ్యూటీ నుంచి వచ్చాను, అంటే ఇంకొక 4 రోజుల్లో ఖాళీ చేసేయాలి కాబట్టి మీకు మళ్ళీ తెలియాలి కాబట్టి చూపిస్తున్నాను. సో నేను వెళ్ళేది ఇప్పుడు నెక్స్ట్ వెళ్ళేది చాలా ఇదిగా ఉంటుంది. అది హోటల్ జెరూసలేము, మేబీ జెరూసలేం అంటున్నాడు. జెరూసలేం అయితే ఓకే, మరి ఇంకెక్కడికైనా మారుస్తాడో జెరూసలేం అన్నది నాకు తెలీదు. ఇది నా రూమ్ అనమాట, నేను ఓపెన్ చేస్తున్నాను. ఇది నా పక్కన ఇంకొక రూము, అందులో రష్యా అతను ఉంటాడు. ఇందులోనేమో ఈ ఫ్రంట్ రూమ్లోనేమో రష్యా ఆవిడ ఉంటుంది. ఇది కూడా టాయిలెట్, మళ్ళీ ఇదే ఇంకో రూమ్ అనుకుంటారేమో. ఇదిగోండి, ఓకేనా. అన్నీ అఫీషియల్గానే ఉంటుంది. ఈ టాయిలెట్ కూడా అఫీషియల్గానే ఉంటుంది. మీరు ఆల్రెడీ చూసినట్టున్నారు, మళ్ళీ నేను చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇది మేము యూజ్ చేసేది, నీట్గా ఉంటుంది. నాకు కూడా ఎలా ఉండడం అంటే ఇష్టం, కాకపోతే ఎక్కువ అమౌంట్ కట్ అయిపోతుందని చెప్పేసి నేను వద్దురా బాబు, ఇంత అమౌంట్ కట్ అయిపోవడం అంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది అని చెప్పేసి అన్నాను. సో కాబట్టి మీకు నేను వీడియో చేస్తున్నాను. అంటే ఎప్పటి నుంచో చూపిద్దాం అనుకుంటున్నాను, కానీ ఫైనల్గా ఇది నా రూము. ఇది డబుల్ బెడ్, ఇది టీవీ, అదిగోండి వేసి, ఓకేనా. ఇదిగోండి ఇది డబుల్ బెడ్ అనమాట. అంతా బాగానే ఉంటుంది. కబోర్డ్లు, ఇదిగోండి నా బట్టలు, అంటే కబోర్డ్లో మనం బట్టలు పెట్టుకున్నాం కదా, ఈ కబోర్డ్స్ అనమాట. సో అంతా బాగానే ఉంటుంది, సూపరు. 40,000 తగ్గట్టుగానే ఉంటుంది. ఈ పక్కన ఫ్లెక్సీ ఉంది చూసారా, ఈ పక్కన ఇంకోటి వరస్ట్ అయిన ఫ్లెక్సీ ఉంటుంది, కింద ఉంది, మంచం కింద పెట్టాను. సో కాబట్టి అంత బాగానే ఉంటుంది. ఇదిగోండి నాకు టీవీ, ల్యాప్టాప్, నా పర్సనల్గా అన్నీ బాగానే ఉంటుంది. సో కాబట్టి చెప్తున్నాను ఏంటంటే, మీరు ఇలాంటివి చూసి మోసపోవద్దు. మీకు ఎలా ఉంటుంది అని చెప్పేసి ఏజెంట్లు చెప్పేసి పంపించేస్తారు. మీకు అన్నీ అఫీషియల్గా ఉంటుంది, రూమ్ ఆడేస్తాడు, అన్నీ ఆడేస్తాడు, అన్నీ ఆడే చూసుకుంటాడు అని చెప్పేసి అంటారు. కాబట్టి ఇవన్నీ అలా ఏం ఇవ్వరు. మనకి ఎంత అఫీషియల్గా ఉంటుందో అంత అఫీషియల్గా డబ్బులు కట్ అవుతాయి అనమాట. ఓ మాదిరిగా బాగోలేదు అనుకో రూము, 10 మంది నలుగురు ఐదుగురు ఉన్నాం అనుకో, 400-500 కట్ అవుద్ది, అది పర్వాలేదు, ఎందుకంటే నలుగురు ఐదుగురు ఉంటాం కాబట్టి. ఇది సింగిల్గా ఉంటాను నేను అఫీషియల్గా ఉంటాను అని అనుకుంటే కనుక ఏంటి ఇలా 40,000 50,000 ఇంటికి డబ్బులు కట్టాలి, అర్థమైంది కదా. కాబట్టి మీరు ఏం చేస్తారంటే మనకి ఎంత అనుకూలంగా దొరికితే అలా అడ్జస్ట్ అవ్వాలి. కాబట్టి నాకు ఇప్పుడు దాకా పర్వాలేదు అనిపించింది, కానీ మరి 40,000 అంటే నా వల్ల కాదురా బాబు, నాకు ఇచ్చేదే నువ్వు జీతం తక్కువ ఇస్తున్నావు, అందులో నువ్వు 40,000 నాకు ఇంటిగా డబ్బులు కట్ చేస్తున్నావు అంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది అని చెప్పేసి అన్నాను. ఇదిగోండి ఇప్పుడు ఇగో కుండలు చూసారా, ఈ కుండలన్నీ ఇప్పుడు తోముకోవాలి, వండుకోవాలి, తినాలి. మనమే వండుకోవాలి, మనమే తినాలి. అంటే ఎవరు వండి పెడతారనేది ఏముండదు. ఇదిగోండి నా నూనె డబ్బా, ఇదిగో ఇది రైసు. ఇప్పుడు ఇగో ఈ కుండలన్నీ తోముకొని, అదే మేము మా లాంగ్వేజ్లో కుండలు అంటాం, మరి తెలంగాణలో ఏమంటారో నాకు తెలీదు. కాబట్టి ఇదిగోండి నేను తోమాలి. అంటే ఇంకో 3 రోజుల్లో నేను ఇది ఖాళీ చేసేస్తున్నాను, రెంట్ కట్టలేక. అందుకని మీకు అన్నీ క్లియర్గా చూపిస్తున్నాను, అర్థమవుతుంది కదా. అది దాని గురించి అని చెప్పేసి నేను వీడియో చేస్తున్నాను. ఎంత అఫీషియల్గా ఉంది, వాళ్ళకేంటి వేలకు వేల డబ్బులు వస్తున్నాయని చెప్పేసి అనుకుంటారు. కాబట్టి అలాంటివి ఏముండవు, వాతావరణాన్ని బట్టి అక్కడ పొజిషన్ బట్టి మనకు డబ్బులు వస్తాయి. సో కాబట్టి ఏదేమైనా మనం ఎంత కష్టపడితే అంత ఫలితం. సో లగ్జరీగా బతికితే లగ్జరీగా ఖర్చు అవుతుంది, అన్అఫీషియల్గా బతికితే అన్అఫీషియల్గా ఖర్చు అవుతుంది, మనం మిడిల్గా అంటే అదే లో కాస్ట్లో బతికితే లో కాస్ట్ ఖర్చు అవుతుంది, అది మనకు తెలిసిందే కదా. సో కాబట్టి మీకు అదే చెప్తున్నాను, మనం ఇక్కడ ఎంజాయ్ చేయడానికి రాలేదు కాబట్టి సో అడ్జస్ట్ అవ్వాలి ఎలా ఉన్నా. మేబీ అంటే మీకు నెక్స్ట్ ఎప్పుడైనా ఇలాంటి లగ్జరీ రూములు కానీ ఇలాంటివి ఇస్తే కనుక మీరు ఏం చేస్తారంటే, బాబు ఇంత రూము నాకు అవసరం లేదు, నేను 10 మందిలో అయినా సో హ్యాపీగా ఉంటాను, నాకు ఇబ్బంది ఏం లేదు, నాకు లగ్జరీ రూమ్ అవసరం లేదు అని చెప్పేసి అనండి. అది నేను అందుకనే చెప్తున్నాను మీకు, ఎందుకంటే తర్వాత ఇలా 40,000 50,000 కట్ అవుతుంటే మనకి అప్పుడు బాధ అనిపిస్తుంది. ఆ బాధ అనిపించకుండా ఉండాలంటే ముందుగా మేలుకోండి, ఓకేనా. అది ప్రతిదీ కూడా చాలా కాస్ట్ ఎక్కువ ఉంటుంది, ఏది తక్కువే ఉండదు. మనకి ఎంత అయితే ఇన్కమ్ వస్తుందో అంత ఖర్చు ఉంటుంది, ఓకేనా. ఇది ఇక్కడ డబుల్ బెడ్ ఉంటుంది, అక్కడ సింగిల్ బెడ్ ఉంటుంది. తర్వాత ఈ రూమ్లోనే ముగ్గురు నలుగురు ఉంటాం కాబట్టి ముగ్గురు నలుగురు ఉండే రెంట్ కూడా మనమే కట్టాలి కాబట్టి ఆ రెంట్కి తగ్గట్టే కాస్ట్ ఉంటుంది. ఎందుకు చెప్తున్నానంటే మీరు సపోజ్ మీకు వచ్చే వాళ్ళైనా సరే ఇక్కడ ఉన్న వాళ్ళైనా సరే అఫీషియల్గా ఉంది కదా అని అఫీషియల్గా ఫీల్ అవ్వద్దు. ఎందుకంటే సో ఏంటంటే కొంచెం అడ్జస్ట్ అవ్వడం బెటర్. నేను 5 నెలలు చాలా ఓపిక పట్టాను కానీ ఇంకా నా వల్ల కాలేదు. ఇది ఐదో నెల కంప్లీట్ అయిపోయింది, ఇక్కడ 6వ నెల వస్తుంది, ఇంక నా వల్ల కాదురా బాబు అని చెప్పేసి అన్నాను. సో దాని మీద ఆడు కూడా ఓకే మరి నీకు శాలరీ తక్కువ వస్తుంది అంటున్నావు కాబట్టి నేను మరి అక్కడ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది పర్వాలేదు అన్న. ఏం పర్వాలేదు, నేనేమి మీసాలకి సంపింగ్ నూనె రాసుకుని రాలేదు. సో నాకు ఎలా ఉన్నా పర్వాలేదు, నేను అడ్జస్ట్ అవుతాను. కాబట్టి నాకు మినిమం శాలరీ రావడానికి కొంచెం ట్రై చేయండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేశాను. కానీ మరి అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా శాలరీ కంటిన్యూషన్గా వస్తుందో లేకపోతే కట్ చేస్తాడో అన్నది తెలీదు. మ్యాక్సిమం పెరగాలి, మరి పెరుగుద్దో లేదో చూడాలి. సో నెక్స్ట్ నేను వెళ్ళేది జెరూసలేము. సో జెరూసలేం వెళ్తే మీకు పాయింట్ బై పాయింట్ ఖచ్చితంగా నేను చూపిస్తాను. దేవుడి దయ వల్ల జెరూసలేంలో ప్రతి ప్లేస్ బాగుంటుంది. జస్ట్ ఇజ్రాయెల్లో హైయెస్ట్ ప్లేస్ ఏదైనా ఉందంటే అది జెరూసలేము. ఆ జెరూసలేంలో tourist place, highest tourist place అంటే నేను ఉన్నది ఇది తెలవి. తెలవి కూడా మంచి సిటీ, బీచ్ అవి కొంచెం బాగుంటుంది. కానీ మనం వెళ్ళాం. కానీ జెరూసలేం మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. సో టూరిస్ట్ ప్లేస్ అండ్ రాజధాని అన్నీ కూడా జెరూసలేమే. ఓన్లీ తెలవీలో ఎయిర్పోర్ట్ ఉంటుంది, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు ఇది. కాబట్టి ఇది ఒక ప్లేసు, అదొక ప్లేసు. నేను ఇక్కడి నుంచి నాకు 70 కిలోమీటర్లు, మేబీ ఇక్కడి నుంచి నడిచి వెళ్ళాలనుకున్నాను. కానీ దేవుడు డైరెక్ట్గా నువ్వు నడిచి రావక్కర్లేదు కానీ నేనే అక్కడ తీసుకెళ్ళిపోతానని చెప్పేసి అనుకున్నాడు. సో కాబట్టి నేను అతి తొందరలో అంటే జెరూసలేం అంటున్నాడు, మేబీ జెరూసలేం అయితే సో హ్యాపీ, మరి ఇంకెక్కడికైనా మారుస్తాడో ఏంటన్నది తెలీదు. సో అందరికీ కూడా thank you, thank you so much అండి. ఏదేమైనా మీకు నా తరపు నుంచి మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా నేను ఇస్తాను. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు నా వీడియోస్ కంప్లీట్గా చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. అంతేగాని అలాగా ఇలాగా అని చెప్పేసి మీరు నాకు మధ్యలో కాల్ చేసి నేను చెప్పిందే మళ్ళీ మీరు అడిగారు అనుకో, కొంచెం ఇంట్రెస్ట్ ఉండట్లే. మీ అంటే ఏం ఫీల్ అవ్వద్దు, నాకేమి ఈ ఛానల్ వల్ల మాకు ఏదో ఉపయోగం కావాలి, ఉపకారం వస్తుంది అనేసి కాదు. ఏంటంటే మీకు ఏదైనా ఉపయోగపడాలని చెప్పేసి నేను చేస్తున్నాను. సో నన్ను మీరు అర్థం చేసుకుంటే నేను మిమ్మల్ని అర్థం చేసుకుంటాను. Okay, thank you friends, bye.